కొత్తొక వింత పాతొక రోత అన్నట్లుగా ఉంటుంది ప్రస్తుత పరిణామాలు. వాస్తవానికి సంపూర్ణ ఆరోగ్యం కోసం వ్యాయామం మార్గం, దానికి మించిందేదీ లేదు. కానీ అంగుళమైన కదలకుండా వ్యాయామంతో వచ్చే ప్రయోజనాలన్నీ ఒక్క మాత్రతో సాధ్యమని చెప్తున్నారు డెన్మార్క్లోని అర్హాస్ యూనివర్సిటీ పరిశోధకులు. ఇందుకోసం లేక్ అనే మాత్రను కనిపెట్టారు. ఇది 10 కిలోమీటర్ల పరిగెత్తడంతో వచ్చే ప్రయోజనాలను సమానంగా అందించగలుగుతుందట. ఇదే తరహాలో గత ఏడాది యూనివర్సిటీ ఆఫ్ ఫ్లోరిడా శాస్త్రవేత్తలు కూడా ఓ రసాయన మిశ్రమాన్ని రూపొందించారు. ఇలాంటి మాత్రలపై 10 ఏళ్ల నుంచి పరిశోధనలు చేస్తున్నారు. తీవ్ర వ్యాయామాలతో సమానమైన శారీరక ప్రభావాలను కలిగించే రసాయనాలను రూపొందించడానికి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. నిజానికి ఈ మాత్రల వినియోగం అనేది శారీరక శ్రమ చేయలేని వారి కోసమే. వృద్ధులకు, వికలాంగులకు, అలాగే గుండె బలహీనత, బలం తగ్గడం వంటి సమస్యలు ఉన్నవారికి ఇవి. ఎక్కువగా కదలడం కుదరని వారికి ఇలా ఇవి ఉపయోగపడతాయి. వాకింగ్, రన్నింగ్, వ్యాయామం, యోగా అందించే ఆనందాలు మాత్రలు ఇవ్వలేవు కదా. ఇక అవకాశం ఉన్నవారు వ్యాయామం మాత్రం వీడనాడవద్దు.